శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వతి నమః. పరమేశ్వర స్వరూపులైన గ్రూప్ సభ్యులు అందరికీ కూడా నమస్కారం. నేను సరస్వతీ నది పుష్కరాలకు మాన బద్రీనాథ్ వెళ్తున్నాను. ఆ తర్వాత మరలా ప్రయాగరాజ్ వచ్చి అక్కడ పితృదేవత కార్యక్రమాలు చేయటానికి అంతా కూడా సిద్ధంగా ఉంది. బద్రీనాథ్లో మేము పదిహేడు మరియు పద్దెనిమిది తారీఖులు రెండు రోజులు కూడాను అక్కడ ఆన్లైన్ ద్వారా పితృ కార్యక్రమాలు చేయించడానికి సిద్ధంగా ఉన్నాను. ఎవరైనా అక్కడికి వచ్చినట్టయితే ఆ రెండు రోజులలో నన్ను సంప్రదించి అక్కడ మీ యొక్క పితృదేవ కార్యక్రమాలు చేయించుకోవచ్చును. లేదా ఆన్లైన్ ద్వారా నేను ఆ రెండు రోజులు కార్యక్రమాలు చేస్తూ మీకు నేను వాట్సాప్ వీడియో కాల్ ద్వారా చూపించడం జరుగుతుంది. మే ఇరవై ఒకటవ తారీఖు నుండి మే ఇరవై ఆరవ తారీఖు వరకు ఈ మధ్య కుంభమేళా జరిగినటువంటి ఒక ప్రాంతంలో ప్రయాగరాజ్ క్షేత్రంలో పితృదేవత కార్యక్రమాలు చేయటానికి అక్కడ మేము వసతి సౌకర్యాలన్నీ కూడా ఏర్పాటు చేసుకున్నాము. ఈ రోజుల్లో ఎవరైనా కనుక అక్కడికి వచ్చినట్టయితే మేము వారికి కార్యక్రమాలు చేయించడానికి దాదాపు అరవై మంది గ్రూప్ సభ్యులతో ప్రయాగరాజ్లో మేము సిద్ధమయ్యాము. కాబట్టి ఎవరైనా అక్కడికి వచ్చినట్టయితే స్వయంగా చేసుకోవచ్చు. లేదా ఆన్లైన్ ద్వారా కార్యక్రమాలు చేయించుకోదలుచుకున్నట్టయితే ముందుగా మాకు వివరాలు అన్నీ కనుక తెలిసినట్టయితే మాకు చెప్తే మేము ఆన్లైన్ ద్వారా కార్యక్రమాలు చేయించి మీకు వీడియో వాట్సాప్ వీడియో కాల్ ద్వారా చూపించడం జరుగుతుంది.
ఈ ఆరు రోజుల్లో ఏ రోజు కార్యక్రమం చేయాలనో మాకు చెప్తే ఆ రోజు మీ పితృదేవతల కార్యక్రమం చేస్తూ వాట్సాప్ వీడియో కాల్ చూపించగలను. రోజుకు పది కార్యక్రమాల చొప్పున అరవై కార్యక్రమాలకు మాత్రమే అవకాశం కలదు.